నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వాళ్ళకి గ్రహగమన గతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహ సంచార విషయం ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే, మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ కూడా మిథున రాశి జాతకులు అవుతారు. మిథున రాశి వాళ్ళకి ఐదు ఆదాయం ఐదు ఖర్చుగా ఉంటుంది. రాజ్యపూజ్యం అనేది మూడు ఉంటుంది, అవమానం ఆరుగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా గురువు లోహమూర్తిగను, అలానే వ్యయంలో ఉండంగా కూడా లోహమూర్తిగను, ఈ సంవత్సరం అంతా కూడా శని సువర్ణమూర్తిగను, రాహుకేతులు లోహమూర్తులుగా ఉంటారు. ఈ రాశి వారికి కొంత ఈ సంవత్సరం అంతా కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. కొన్ని రంగాల వాళ్ళకి వృద్ధిగా ఉండే అవకాశం ఉంటుంది. శని ఫలము చేత వృద్ధి, కార్య అనుకూలత, విద్యార్థులకు ప్రయత్నం చేత అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులకి అభివృద్ధి, నూతన వ్యాపారస్తులకి వృద్ధి చెందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి అనుకూలమైన చోట ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అధికారుల చేత మన్ననలు పొందే అవకాశం ఉంటుంది. శుభ కార్యక్రమ వ్యవహారాలు చక్కబెట్టే అవకాశం ఉంటుంది. ధనవృద్ధి కలిగే అవకాశం, మిత్రులతో శుభ కార్యక్రమాలతోటి వేడుకలతో పాల్గొనే అవకాశం ఉంటుంది. రాజకీయ వృద్ధి ఉండే అవకాశాలు ఉంటాయి. పూర్వ పూర్వపు సమస్యలన్నీ కూడా కొన్ని తీరే అవకాశాలు ఉంటాయి. అనుకున్న కార్యక్రమాల్లో విజయవంతంగా పూర్తి చేస్తారు. నూతన గృహలబ్ధి, సంతానమునకు శుభఫలములు సూచించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వపరమైన ఉద్యోగాలు బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గృహంలో ఆనందము, అలానే ప్రయత్నాలు సఫలీకృతం కావటము, ప్రయాణాల్లో అపశృతులు, బ్యాంకు ఉద్యోగులకు ప్రమోషన్లు, ధనపరమైన కొన్ని చిక్కులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గృహాది వస్తు విక్రయ వృత్తి ఉద్యోగాల్లో కూడా అధిక శ్రమ అనేది బాగా చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా గ్రహస్థితులు, గ్రహగమన ఫలితాలు అనేవి మనం ముందుగా చూసుకునేటట్లయితే ఇక్కడ వ్యయస్థానంలో గురువు యొక్క సంచారం, అంటే ఏప్రిల్ ముప్పై వరకు కూడా మిథున రాశి వాళ్ళకి ఏకాదశ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల అనుకూలమైన ఫలితాలు ఉండటం, అలానే మే నుంచి వ్యయస్థానంలో గురువు యొక్క సంచారం, నవమ స్థానంలో అంటే భాగ్యస్థానంలో శని యొక్క సంచారం, దశమ స్థానం రాహువు, చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం అనేది జరుగుతుంది. ఇక రవి, బుధ, శుక్రగ్రహాలు ముప్పై రోజులకోసారి ఒక రాశి నుంచి మరో రాశికి మారటం, కుజుడు నలభై ఐదు రోజుల పాటు ఉంటాడు.
అయితే గ్రహగమన మరి ఆదాయం ఐదు ఉంది, ఖర్చు కూడా ఐదు ఉంది, రాజ్యపూజ్యం అనేది మూడు ఉంది, అవమానం ఆరు ఉంది. ఏమిటి మరి మిథున రాశి వాళ్ళకంటే ఏప్రిల్ వరకు కూడా అనుకూలమైన పరిస్థితులు. ఏప్రిల్ తర్వాత కొంత పొదుపు పాటించాలి, ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెరుగుతున్నా వృత్తి ఉద్యోగ రంగం వాళ్ళకు విశేషంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే కొంత పొదుపు పాటించి ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యం అంటే గతం కంటే కూడా ఇప్పుడు ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు అధిక శ్రమతో ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుంది. స్త్రీలకు కూడా కొన్ని అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రతి పనిలో కూడా రాణించే అవకాశం ఉంటుంది. కానీ కొంత మానసికంగా ఆందోళన అనేది కొంత తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి. అలానే అధికారుల చేత మన్ననలు పొందే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే కుటుంబంలో భావ ఉద్యోగాలు చోటు చేసుకునే అవకాశాలు, పనులపై దృష్టి పెట్టి కొన్ని మందగించి కొన్ని ముందుకు సాగించే అవకాశాలు ఉంటాయి. బంధువులతోటి సమాగమము, పుణ్య కార్య ఆసక్తి, అలానే వివిధ రంగాల్లో కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఆదాయానికంటే కూడా కొంత మించిన వ్యయం కలిగే అవకాశం ఉంటుంది. పెద్దల ఒక ఆదరాభిమానాలు లభించే అవకాశం, మధ్య మధ్య ప్రతికూల సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే వివాహ శుభ కార్యక్రమాలు కొద్దిపాటి జాప్యంతో ముందుకు సాగే అవకాశం, సంతానపరంగా శుభ సూచనలు కనిపించే అవకాశం ఉంటే భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదంలో ఏర్పడినప్పటికీ మధ్యవర్తుల చేత అవి సద్దుమణిగే అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో పట్టింపుల వల్ల కొన్ని ఇబ్బందులు, చిరాకులు తలెత్తే అవకాశం ఉంది. వ్యాపార పరంగా వృద్ధి ఉండగలదు. అలానే ఉద్యోగస్తులకి పై అధికారుల వల్ల లాభం కలిగే అవకాశం ఉంటుంది. ఆ వివాహ, భూ, గృహ, వ్యాపార, ఉద్యోగ, కృషి రంగాల్లో లాభాలు ఎక్కువగా కలిగే అవకాశాలు, శత్రువులు కూడా మీ మాటను విలువిచ్చే అవకాశం, వివాహ శుభ కార్యక్రమాల్లో బంధుమిత్రులతో సమేతంగా పాల్గొనే అవకాశం ఉంటుంది. పెద్దల సహకారం చేత శుభ కార్యక్రమాల నిర్వహణ, వస్తువాహనాలు కొనుగోలు చేయుట, స్వయం కృషి చేత వృద్ధి, సంతాన ఫలము, శుభఫలము, ధైర్యంతో కొన్ని కార్యక్రమాలు నిర్వహించే అవకాశం ఉంటుంది. వ్యాపార వృత్తి లాభాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మిథున రాశి వాళ్ళకి గతం కంటే కూడా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. దానితో పాటు ఏప్రిల్ వరకు గురువు బాగుంటాడు, లాభంలో ఉంటాడు కాబట్టి అనుకూలంగా ఉంటుంది. డబ్బులు అనేవి రాబడి అనేది ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. పన్నెండవ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల కొంత ఆర్థిక పరంగా కొన్ని ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఖర్చు అంటే శుభ కార్యక్రమాలకి వాహనాలు కొనుగోలు చేయటం, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, అలానే ఇంటిపైన ఇల్లు కట్టేందుకు అవకాశం ఉండటం, అలా దానివల్ల కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఒకటి ఉండటం, వివాహం కాని స్త్రీ పురుషులకి ఒకటి రెండు సంబంధాలు తప్పిపోయి మూడో సంబంధం కలిసే అవకాశం ఉండటం, అలానే విదేశాలకు వెళ్ళే అవకాశం ఉండటం, తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ ప్రయాణాల విషయంలో కొద్దిగా అజాగ్రత్త ఉండకుండా జాగ్రత్తగా ఉండి ప్రధానంగా ఈ విషయాల్ని కొద్దిగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అంటే ప్రయాణాల వల్ల లాభం కలుగుతుంది, కానీ ప్రయాణం చేసేటప్పుడు అతి వేగం అనేది పనికిరాదు. అతి వేగంగా ఉండటం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఉద్యోగస్తుల విషయంలో కొద్దిగా తోటి సహచరులతో కొంత జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారం అనేది పనికిరాదు వీళ్ళకి. అంటే ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా కొనసాగించి ముందుకు వెళ్ళాలి. దైవ సందర్శన యాత్రలు చేయటం, ధార్మిక కార్యక్రమాలు, తీర్థయాత్రలకు వెళ్ళటం, కుటుంబంలో కొంత ఉద్రేక భరితంగా ఉండే అవకాశం ఉండటం, పనుల పనులపైన దృష్టి పెట్టి కొన్ని మందగించి కొన్ని ముందుకు సాగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వ్యాపార పరంగా వృద్ధి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉండటం ఒకటి, వివాహాది మరి శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, పెద్దల సహకారం చేత శుభ కార్యక్రమాలు నిర్వహణ, వస్తు వాహనాలు కొనుగోలు చేయట, స్వయం కృషి చేత వృద్ధి, సంతాన ఫల శుభ లాభములు, ధైర్యంతో కొన్ని కార్యక్రమాలు నిర్వహించటం, వ్యాపార వృత్తి లాభములు ఉండటం. ఈ సంవత్సరం అంతా కూడా కొంత గురువు రాహుకేతువులకి కొంత జపములు, అలానే ఆరాధన, నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయటం అనేది చాలా మంచిది. అలానే కార్య అనుకూలతగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే గతం కంటే కూడా ఇప్పుడు మెరుగైన ఫలితాలు వస్తాయి. అంటే ఆర్థిక ఆదాయం అనేది పెరుగుతుంది. ఆర్థిక ఆదాయంతో పాటు కొన్ని శుభ కార్యక్రమాలకు డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు కూడా కొంత ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా కొంత ఉపశమనం జరిగే అవకాశం అనేది ఆస్కారం ఉంటుంది. మనోభిష్టం జరుగుతుంది. విందులు వినోదాల్లో కూడా పాల్గొనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని వృధా ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది. నేను చెప్పినట్టుగా అనవసరమైన ఖర్చు పెట్టకుండా స్త్రీల వల్ల అనుకోని అనుకున్న సమస్యలన్నీ కూడా జరుగుతాయి. అంటే స్త్రీల వల్ల అనుకోని సమస్యలు కూడా బాగా పెరుగుతూ ఉంటాయి. అందువల్ల కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించి పుణ్యకార్య ఆసక్తిగా ఉండటం ఒకటి, అలానే బంధువుల్లో సమాగమము అనేది ఒకటి ఉండటం, అలానే పనులపై దృష్టి పెట్టడం, వివిధ రంగాల్లో అభివృద్ధి సాధించే అవకాశం ఉంటుంది. అలానే వీళ్ళకంతా కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశం, కొంత పొదుపును పాటించి ముందుకు వెళ్ళారనుకోండి మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలు అనేవి మెండుగా ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ గురువు గారు అంటే ఆదాయము ఐదు ఉంది, వ్యయం కూడా ఐదు ఉంది, చిరసమానంగా ఉన్నాయి. అలా రాజ్యపూజ్యం మూడు ఉంది, అవమానం ఆరుగా ఉంది. ఏమిటి కారణం అని అడిగేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనకు ఆర్థిక పరంగా మిథున రాశి వాళ్ళకి ఆదాయం పెరుగుతున్నా కొంత ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పొదుపును పాటించండి. ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రయాణాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం వాహనాల మీద వెళ్ళేటప్పుడు అతివేగం అనేది పనికిరాదు. కాబట్టి కొంత జాగ్రత్త వివరించి ముందుకెళ్ళండి. కొంత కొన్ని పరిహారాలు చేసుకుంటే ఈ సంవత్సరం అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. దానికి ఏమిటి అంటే నీలాంజన సమా మిథున రాశి వాళ్ళందరూ కూడా సుఫలితాలు జరగని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.